యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ 2025 మార్చి 13వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనము. మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసునకు సమీపస్థులమా దూరస్థులమా? సమీపంలో ఉన్నామా లేదా ఆయనకు సమీపంగా ఉంటున్నాము అనుకుంటున్నామా? దూరస్థులం కాదు అనుకుంటూ ఈ లోకంలో లోకాశలలో పడి దూరమవుచున్నాము. ఆయనను నమ్మిన వారముగా, ఆయన రక్తంలో కడుగబడిన వారముగా ఉన్నాము. ఆయన బోధలను సువార్తను అనుసరించక, ఆయన చెప్పిన మార్గంలో నడవకుండా, నిత్య జీవము పొందకుండా దూరస్థులమవుతున్నామా? అలా ఉండేవారముగా ఉండక నిత్య జీవము పొందేవారముగా సమీపస్థులుగా ఉందాము. అందుకే మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన చిందించిన రక్తము మన పాపాలు శాపాలు కడగడానికే కదా, మనల్ని లోకంలో పడి నశించిపోకుండా రక్షించుటకే. కావున ఆయన రక్తంలో పాపక్షమాపణ పొందాలి. యేసుక్రీస్తు రక్తమే మనల్ని ఆయనకు సమీపంగా చేస్తుంది. కావున సమీపంగానే ఉంటున్నాము, కానీ దాన్ని కాపాడుకోలేకపోతున్నాము. ప్రతి ఒక్కరము కూడా మన పాపములు, వ్యాధులు, బాధలు కడుక్కొని నిరంతరము కాపాడుకునే స్థితిని కలిగి ఉండాలి, విమోచింపబడాలి. ఇంకా క్రీస్తు రక్తంలో కడగబడకుండా ఉన్నవారం సిలువను సమీపించి సిలువ ముద్రలో ఆయన బిడ్డలుగా నడుచుకుంటూ అపవాది తంత్రాల నుండి, ఆపదల నుండి, వెంటాడుతున్న శ్రమల నుండి సంపూర్ణ జయం పొందుతూ క్రీస్తు రక్తంలో కడుగబడిన వారముగా యేసుకు సమీపస్తులుగా ఉంటూ సైతాను శక్తులకు లోను కాకుండా సిలువ చెంత చేరి దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను పూర్తిగా అనుభవించగల ధన్యతను సిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మూడు సిలువలు మోసితివా, నాకై మూడు సిలువలు మోసితివా. మూడు సిలువలు మోసి వలన గలుగు కీడు సహించితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా. లోక పాపములను ఏకంబుగాని పైకి వేసి కొంటివా. నీకు ఆ కాడి పెద్దదై అధిక భారం బాయే, అది మొదటి సిలువాయేనా. లేని నేరములుని పైన దుష్టులు వేయగాను క్షమించితివా. నీకు ఈ నేరములు కూడా ఎంతో భారం బాయే, ఇది రెండవ సిలువాయేనా. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా. కలుషాత్ములు కర్ర సిలువ నీపై మోపాలసిపోయి ఉంటివా. అట్లు అలసిపోయిన మోయా నని చెప్పకుంటివి, అది మూడవ సిలువాయేనా. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా. నా నేరములు యేసు పైన వేసి కొన్నా నేనెనరు నాకు స్తోత్రము. నీకు నేను చూపు ప్రేమ, నీ ప్రాణార్పణ ప్రేమ, నిధి ఎదుట ఏ మాత్రము. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా. నా రుణము తీర్చిన నా దేవా, నా ప్రభువా, నీ రుణము తీర్చగలనా? నీవు నా ఋషివై బోధించి నా బదులు చనిపోయి నావని మరువగలనా? మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు.